Hello all, welcome back to our channel Srujana Srinivas vlogs. మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. స్పెషల్ మసాలాతో స్పెషల్ కోడిగుడ్డు అంటు పులుసు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. ఇలా ఫిష్ పులుసుకి చేస్తాం కదా, అలాగే చేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. అన్ని సైడ్లు కాల్చేలాగా మంచిగా కాల్చుకోవాలి సిమ్లో పెట్టి. తర్వాత తీసుకున్న ఎగ్స్కి సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. దీనికోసం స్పెషల్ మసాలా కోసం ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఇలాచీ, లవంగాలు, దాల్చిన చెక్క, ఇంకా గసగసాలు, మిరియాలు కూడా సిమ్లో పెట్టి మంచిగా మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి వీటన్నింటినీ. ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుంది. చింతపండు నానబెట్టుకున్న తర్వాత ఇలా రసం తీసి పెట్టుకోవాలి. ఇందాక వేయించుకున్నవన్నీ మిక్సీ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందాక మనం కాల్చుకున్నవి ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ముందు తీసి పెట్టుకున్న చింతపండు రసంలోకి ఈ ఆనియన్ పేస్ట్ అంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులో తగినంత కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. మంచి అథెంటిక్ ఫ్లేవర్ కోసం ఇలా చేయాలి. నార్మల్గా చేసే ఎగ్ పులుసు కన్నా టేస్ట్ చాలా రెట్టింపు వస్తుంది. మీరు చేసుకొని తింటే అర్థమవుతుంది మీకు. పాత పద్ధతిలో ఇలా ఆనియన్స్ని పొయ్యి మీద కాల్చి ఇలా పులుసు కూరలు చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. పాతకాలంలాగా నిప్పుల మీద కాలిస్తే ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మనకు అలాంటి ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఇలా కాల్చాను నేను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరేపాకు, కొంచెం పసుపు వేసి అది మంచిగా వేగిన తర్వాత ఇందాక పేస్ట్ చేసి కలిపి పెట్టుకున్నవన్నీ ఇందులో వేసేసుకోవాలి. సిమ్లోనే చాలాసేపు బాయిల్ చేసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్స్ అయితే కర్రీ చేసుకోవాలనుకుంటున్నారో ముందుగానే బాయిల్ చేసి పెట్టుకొని పొట్టు తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఎగ్స్కి. ఇలా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవడం వల్ల మరిగేటప్పుడు పులుసు అందులోకి వెళ్ళి చాలా టేస్టీగా ఉంటుంది ఎగ్ అనేది. ఈ పులుసుని సిమ్లోనే చాలాసేపు మరిగించుకోవాలి. సిమ్లో మరగడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. పులుసు మంచిగా మరిగిన తర్వాత ఇందాక ఘాట్లు పెట్టి పెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకోవాలి. ఒక 10 to 15 minutes సిమ్లోనే ఇలా మూత పెట్టి వదిలేసేయాలి. చాలా మంచిగా కుక్ అయిపోతుంది ఇది. గుడ్డుకి పులుసు అంతా మంచిగా ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఎగ్ ఎల్లో తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి.
యమ్మీ యమ్మీ కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలా డిఫరెంట్గా. ఈ కోడిగుడ్డు ఎగ్గు పులుసు అనేది మా ఆయన వాళ్ళ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాడు. తనే నా కోసం, మా పిల్లల కోసం చేశాడు. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే.